హెచ్బిఎన్ టీవీకి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం బుగ్గ గ్రామ పంచాయతీలో బీటీ రోడ్డు నుండి బుగ్గ ఖమ్మం తోగు వరకు తారు రోడ్డు నిర్మాణ పనులకు ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల అంచనా ఖర్చుతో నిర్మించనున్న పనులకు శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన స్థానిక అధికారులు, నాయకుల సమక్షంలో కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే పాయం. అనంతరం బుగ్గ గ్రామంలో పూర్తి స్థాయిలో నిర్మాణ పనులు కాని డబుల్ బెడ్రూమ్ ఇండ్లను యాభై ఐదు పాయింట్ నాలుగు సున్నా లక్షల ఖర్చుతో పూర్తి చేసి పది బెడ్రూమ్లు ఇండ్లను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. లబ్ధిదారులైన కుంజ ముత్తయ్య, సుజాత కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఇరవై లక్షల అంచనా ఖర్చుతో నిర్మించిన నూతన గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని ప్రారంభించిన పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. అనంతరం గ్రామస్తులు, నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యేని శాల్వలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో Manuguru M P D O Srinivasarao, M P O Venkateswarlu, R and B అధికారులు, ప్రభుత్వ అధికారులు, మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిరినకి నవీన్, నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు తరుణ్ రెడ్డి, మణుగూరు మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు సతీష్, మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, మహిళా నాయకులు, యువజన నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రాములు, రాములు,
రాములు, రాములు,
ఓకేనా?
Okay sir.
సంతోషం. రైట్, పదండి. పంచాయతీ ఆఫీస్ కాడికి వెళ్దాం పదండి. రైట్.
Okay sir.
పదండి, మీరు పదండి. మొత్తం పదేళ్ళు. సంతోషం. తర్వాత.